ఈ రోజుల్లో అన్ని ఆహార పదార్థాలు కల్తీలతో ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు. ఈ మధ్య ఆరోగ్యం కోసం తినే పండ్లను సహజంగా పండకుండా కార్బైడ్ రసాయనాల ద్వారా పండించేటట్లు చేసిన విషయం వాళ్ళని అధికారులు పట్టుకున్న సంగతి అందరికీ తెలిసినదే. రీసెంట్గా బెల్లంలో కూడా రసాయనాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. సాధారణంగా బెల్లం అంటే ఆరోగ్యానికి మంచిదని అందరూ ఎక్కువగా వాడుతుంటారు. అలాంటి బెల్లంలో రసాయనాలు ఉన్నాయని తెలిసి ప్రజలు ఇన్ని రోజులు మనం తిన్న బెల్లం ఇదా అని అవాకవుతున్నారు. బెల్లం తయారీలో విచ్చలవిడిగా హైడ్రాస్ అంటే సల్ఫర్ మరియు సోడియం కార్బోనేట్ మరియు సూపర్ ఫాస్ఫేట్ వాడుతున్నట్లు అనకాపల్లి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ శాస్త్రవేత్తల పరిశోధనలో తేలింది. చెరకు పాకానికి రసాయనాలు కలిపి రంగు బెల్లం తయారు చేస్తున్నారు. బెల్లం రంగుగా లేదంటే జనాలు ఆ బెల్లం కొనటం లేదని, అందుకే ఆ రసాయనాలు కలుపుతున్నామని రైతులే ఒప్పుకున్నారు. ఇంకా హైడ్రాస్ అంటే సల్ఫర్ మరియు సోడియం కార్బోనేట్ మరియు సూపర్ ఫాస్ఫేట్ వాడటం వల్ల జీర్ణ నాడీ వ్యవస్థలపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. హైడ్రాస్లో ఉండే గంధకం శరీరంలో పేరుకుపోతుందంట. దీనివల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఏదైనా రంగు జనానికి ప్రధానం కాదు, స్వచ్ఛతనే ప్రజలు కోరుకుంటారు. మంచి బెల్లం ఏ రంగులో ఉంటుందో అదే ప్రజలకు అందించాలి. మన ఆరోగ్యం బాగుండటం కంటే మనకి ఏదీ ముఖ్యం కాదు. స్వచ్ఛమైన బెల్లం ఇలానే ఉంటుంది అని ప్రజలలో అవగాహన కల్పించాలే కానీ రసాయనాలు కలిపిన బెల్లం తయారు చేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.